మీరు ఎప్పుడైనా గొర్రెల మందను చూసారా? గొర్రెల మందను గమనిస్తే ఓ గొర్రె ముందుగా ఎటువైపు వెళ్తే మిగతా గొర్రెలు కూడా దాని వెనుక ఫాలో అవుతూ ఉంటాయి. ఇది గమనించే మన పెద్దలు ఓ మాట చెప్పారు, గొర్రెలా గుడ్డిగా ఫాలో కావద్దని. ఇప్పుడు ఈ గొర్రెల ప్రస్తావన ఎందుకు వచ్చిందంటే, ప్రస్తుత రోజుల్లో చాలామంది ఇలాగే వ్యవహరిస్తున్నారు. ఎవరో ఒకరు ఏదో ఒకటి చేసి సోషల్ మీడియాలో పోస్ట్ చేయడం, అదే ట్రెండ్ కావడం, దాన్నే గుడ్డిగా ఫాలో అవ్వడం. ఇదే విషయమై ఈ మధ్య ఒకటి బాగా ట్రెండింగ్ అవుతుంది. అదే Ghibli ఫోటోలు. ఎక్కడ చూసినా కూడా ఇవే Ghibli ఇమేజ్లు. పొలిటీషియన్ల దగ్గర నుంచి స్పోర్ట్స్ మ్యాన్ వరకు, సినీ ప్రముఖుల నుంచి వీధి చివర కిరాణా కొట్టు యజమాని వరకు అందరి నోటా Ghibli మాట. అయితే దీని వెనుక ఓ ప్రమాదం ఉందంటున్నారు తమిళనాడు పోలీసులు. ఇష్టానుసారం వీటిని వాడడం వల్ల ప్రమాదం ముంచుకొస్తుందంటున్నారు. Ghibli ఆర్ట్స్పై తమిళనాడు సైబర్ క్రైమ్ అధికారులు ప్రజలకు అలర్ట్ జారీ చేశారు. Ghibli art దుర్వినియోగం అవుతున్న ఘటనలు పెరుగుతున్నాయని, జాగ్రత్తలు తీసుకోవాలని దాని సారాంశము. చెన్నైలోని సైబర్ క్రైమ్ ప్రధాన కార్యాలయం నుంచి ఈ పబ్లిక్ అలర్ట్ జారీ అయింది. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ సాయంతో Ghibli art ద్వారా Ghibli చిత్రాలను తయారు చేయడం, సోషల్ మీడియాలో షేర్ చేస్తూ ఉంటారు. అయితే ఇలా చేయడం ద్వారా మనకు తెలియకుండానే మనం సైబర్ నేరగాళ్ల వలలో చిక్కుతున్నామని తమిళనాడు సైబర్ క్రైమ్ అధికారులు చెప్తున్నారు. ఈ తరహా సైబర్ నేరాలు తమిళనాడులో పెరుగుతున్నట్లు చెప్తున్నారు. Ghibli చిత్రాల కోసం వ్యక్తిగత ఫోటోలను అప్లోడ్ ద్వారా వ్యక్తిగత సమాచారం దుర్వినియోగం అవకాశం ఉందంటున్నారు. ఈ వ్యక్తిగత సమాచారం డేటా చోరీలకు, డీప్ ఫేక్, ఇతర ఆన్లైన్ మోసాలకు కారణమయ్యే అవకాశం ఉందని హెచ్చరిస్తున్నారు. Ghibli AI art కోసం సెల్ఫీలు, వ్యక్తిగత ఫోటోలను అప్లోడ్ చేస్తూ ఉంటాం. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ వాటిని ఆకర్షణీయంగా ఉండే Ghibli చిత్రాలుగా మారుస్తుంది. అయితే చూడడానికి ఇది బాగున్నప్పటికీ మన వ్యక్తిగత సమాచారాన్ని సిస్టమ్ సేకరించే ప్రమాదం ఉందని తమిళనాడు సైబర్ క్రైమ్ అధికారులు చెప్తున్నారు. మన ప్రమేయం లేకుండానే ఈ వ్యవస్థలు బయోమెట్రిక్ డేటాను సేకరించడం, నిల్వ చేయడం, విశ్లేషించే ప్రమాదం అంతర్లీనంగా ఉందని చెప్తున్నారు. ఒకసారి ఫోటోలు, సెల్ఫీలు అప్లోడ్ చేసిన తర్వాత వాటిని తొలగించేందుకు యూజర్లు వాటిపై నియంత్రణ కోల్పోతారని తమిళనాడు సైబర్ క్రైమ్ వింగ్ తెలిపింది. ఇలా పారదర్శకత లేకపోవడం ఆందోళనకరమని అభిప్రాయపడింది. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ చిత్రాలను, ముఖ కవళికలను గుర్తించి విశ్లేషించడం నేర్చుకుంటున్నందున ఇది చాలా ఆందోళన కలిగించే అంశమని పేర్కొంది. ఇలాంటి డేటా డీప్ ఫేక్ బారిన పడే అవకాశం కూడా ఉందని వివరించింది. అలాగే అనధికారిక వెబ్సైట్లు, డిజిటల్ ప్లాట్ఫామ్లు కూడా Ghibli art work అందిస్తున్నాయని, ఫ్రీ డౌన్లోడ్లు ఆఫర్లు చేస్తున్నాయని తమిళనాడు సైబర్ క్రైమ్ అధికారులు తెలిపారు. ఇలాంటి సైట్ల వలన సైబర్ క్రైమ్ బారిన పడే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని హెచ్చరిస్తున్నారు. అనధికారిక వెబ్సైట్లు ఉపయోగించడం ద్వారా వారి ఫోన్లు, ల్యాప్టాప్ల్లోకి మాల్వేర్, ర్యాన్సమ్వేర్, వైరస్ చొరబడే ప్రమాదం ఉందంటున్నారు. స్కామర్లు కూడా Ghibli చిత్రాల ద్వారా ఎరవేసే ప్రయత్నం చేస్తున్నారని, ప్రజలంతా అలర్ట్గా ఉండాలని తమిళనాడు సైబర్ క్రైమ్ అధికారులు హెచ్చరించారు.